Friends, this is Anusha, welcome back to my channel. Friends, ఈరోజు నేను అలోవెరా జెల్ని ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇంకా ఈ అలోవెరా జెల్ యూజెస్ ఏంటి, ఈ అలోవెరా జెల్ని ఏ విధంగా యూజ్ చేస్తే మనకి ఎక్కువ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి, ఈ వీడియోలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, అలోవెరా జెల్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ అలోవెరా జెల్ తయారు చేయడానికి కావాల్సినవి అలోవెరా ఇంకా విటమిన్ ఈ క్యాప్సూల్. నేను ఈ అలోవెరాని కట్ చేసి స్టాండింగ్ పొజిషన్లో ఉంచాను ఫ్రెండ్స్. నేను మీకు అది వీడియోలో చూపించలేదు. ఎల్లో కలర్ లిక్విడ్ పోయేంత వరకు నేను వీటిని స్టాండింగ్ పొజిషన్లో ఉంచాను. అలోవెరా లీఫ్ని తీసుకుని దానికి చుట్టూ ముళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ముళ్ళుని ఒక నైఫ్ సహాయంతో కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత అలోవెరాని మనం పైన ఉండే గ్రీన్ కలర్ లేయర్ని, ఒక పక్క ఉండే గ్రీన్ కలర్ మొత్తం లేయర్ని తీసుకుందాం, తీసేద్దాం. ఈ గ్రీన్ కలర్ లేయర్ని తీసేసిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో దాని లోపల ఉన్న జెల్ని మొత్తం మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. మీ దగ్గర ఉన్న మిక్సీలో కానీ లేదా బ్లెండర్లో కానీ వేసి బ్లెండ్ చేసుకుందాం. ఈ విధంగా మనం బ్లెండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ జెల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుని దానిలో ఒక టూ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మిక్స్ చేసుకుని మనం ఈ జెల్ని ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకోవచ్చు.
అలోవెరా జెల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఇది టూ త్రీ వీక్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అలోవెరా యూజెస్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి హెయిర్ మాస్క్. ఈ అలోవెరా జెల్ని హెయిర్ మాస్క్ ఏ విధంగా ఉపయోగించాలంటే, మన హెయిర్ బాత్ చేసిన తర్వాత మన హెయిర్ అనేది ఫ్రిజీగా ఇంకా పొడిగా ఉన్నట్టు ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం అలోవెరా జెల్ని తీసుకుని మన హెయిర్కి అప్లై చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత హెయిర్ వాష్ చేసుకున్నట్టయితే అది మనకి చాలా జెల్, అలోవెరా జెల్ అనేది మన హెయిర్కి కండిషనర్లా పనిచేసి హెయిర్ అనేది స్మూత్గా ఉంటుంది. దాన్ని మాయిశ్చరైజర్ కూడా ఉపయోగించవచ్చు. ఈ అలోవెరా జెల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మనం తీసుకుని ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే మన ఫేస్ అనేది ఈవెన్గా, స్మూత్గా, బ్రైట్గా కనిపిస్తుంది. ఈ మాయిశ్చరైజర్ అనేది మనకి సమ్మర్లో బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం దీన్ని ఫేషియల్ స్క్రబ్ కింద కూడా ఉపయోగించవచ్చు. అలోవెరా ఇంకా షుగర్ని తీసుకుని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని మన ఫేస్కి స్క్రబ్ చేసుకున్నట్లయితే మన ఫేస్లో ఉండే డెడ్ సెల్స్ అన్నీ పోయి ఫేస్ అనేది చాలా నీట్గా, క్లీన్గా ఉంటుంది. అలోవెరా జెల్ని లిప్ మాస్క్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు. కొంచెం అలోవెరా జెల్ తీసుకుని మన లిప్స్కి అప్లై చేసుకుని నెక్స్ట్ మనకి ఏ లిప్స్టిక్ అయితే లేదా లిప్ బామ్ అయితే వాడుతున్నా దాన్ని అప్లై చేసుకున్నట్లయితే లిప్స్ అనేవి మాయిశ్చరైజర్గా ఉంటాయి. ఫేస్ మాస్క్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగా అంటే ఒక స్పూన్ అలోవెరా జెల్ తీసుకుని దానిలో ఒక స్పూన్ హనీ తీసుకుని రెండింటిని బాగా మిక్స్ చేసుకుని ఫేస్కి కనుక మనం మాస్క్ కింద అప్లై చేసుకున్నట్లయితే నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దాన్ని కోల్డ్ వాటర్తో కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే మన ఫేస్ అనేది చాలా మంచిగా ఉంటుంది. యాక్నే ఇంకా పింపుల్స్ అనేవి తగ్గుతాయి. ఈ అలోవెరా జెల్ని ఐబ్రోస్కి ఇంకా ఐలాషెస్ కూడా ఉపయోగించవచ్చు. ఏ విధంగా అంటే కొంచెం అలోవెరా జెల్ని మనం మస్కరా బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకుని అలోవెరా జెల్ కొంచెం తీసుకునే ఐబ్రోస్కి మనం ఇలా మస్కరా బ్రష్తో చేసినట్లయితే కనుక ఈ ఐబ్రోస్ అనేవి చాలా థిక్గా కనిపిస్తాయి, ఇంకా చాలా షైనీగా కూడా కనిపిస్తాయి.
కొంచెం అలోవెరా జెల్ తీసుకుని నైట్ నిద్రపోయే ముందు మన ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే మనం మార్నింగ్ లేచి చూసేసరికి మన ఫేస్ అనేది చాలా నీట్గా, బ్రైట్గా, క్లీన్గా కనిపిస్తుంది. ఓకే, చూసారు కదండి అలోవెరా జెల్ యూజెస్. ఇంకా ఈ అలోవెరా జెల్ని ఏ విధంగా యూజ్ చేయాలో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.